ఆయండి అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాచి పిల్లలలో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం తులరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగు సోమవారం రోజు ఉదయం పదింటికల్లా మురుసాతులైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ ద్వారా మీ జీవితంలో ఒక పెనుమార్పు అనేది జరగబోతుంది మరి ఆ స్త్రీ ఎవరు ఆ ముసు ఏంటి అని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచి ఎవరితో కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని కోసమైతే పక్కన నుండి గిన సభ్యులు కొట్టి మంచి ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ ముందుగా ఈ తులరాశిలోని గురించి మనం తెలుసుకుందాం వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరిని దూరమైపోయారు కూడా ఇప్పటివరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడా అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది ఈ తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు గ్రహాలు మొత్తం కూడా వీరికి అనుకూలంగా మారుతున్నాయి దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మంచి శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతున్నాయి అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటి రోజు తొలగిపోతుంది మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి ఈ తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు మీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేశారు దానివల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది రేపటి రోజు కాలం కలిసి వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు కలుగుతున్నాయి మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులను కూడా జరుగుతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది మీకు మనశ్శాంతి అనేది రేపటి రోజు లభిస్తుంది ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి ఈ తులరాశి వారికి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు ఈ తులరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం ఖచ్చితంగా రేపటి రోజు లభిస్తుంది అదృష్టం వీరిని భరిస్తుంది రేపటి రోజు ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుంది ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారబోతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఒకరోజు మారబోతుంది మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు అంతేకాకుండా విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది జీతాలు కూడా పెరుగుతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఈ తులరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం చాలా కష్టపడతారు అయినా వీరికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత రేపటి రోజు దుర్గాదేవి అనుగురం మీపై ఎక్కువగా ఉంటుంది చాలాసార్లు మీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతను పూజ చేయండి లేకపోతే దుర్గామాత గుడికి వెళ్ళి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టి దుర్గామాతను దర్శించుకోండి దానివల్ల దుర్గాదేవి అనుగుణం పూర్తిగా లభిస్తుంది అఖండ అదృష్టం వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది అనుకున్న కోరికలను కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో అష్టదరిద్రాలు దరిద్రాలు పూర్తిగా కూడా తొలగిపోతాయి మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి మంచి శుభార్త కూడా వినబోతున్నారు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతున్నాయి మీకు జీవితంలో ఎన్నో ఆపదలు వచ్చినా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి అన్నీ కూడా తొలగిపోతాయి అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్ల ఎక్కువగా ఉన్నాయి అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు ఈ తులరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది పచ్చిదానికి కూడా ఎక్కువగా ఆవేశపడుతూ ఉంటారు మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అలాగే రేపటి రోజు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి అవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి తులరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు తోగా ఉంటారు ఈ తులరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు వీరికి ఏం కనిపిస్తే అదే చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చేయరు జీవితంలో ఏదన్నా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు ఈ తులరాశి వారికి మంచి సంతానం కలగబోతుంది పెళ్లి కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది రేపటి రోజు ఈ రెండు శుభతలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి ఈ తులరాశి వారు రేపటి రోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ వారు రేపటి రోజు మీకు వీలైతే కొత్త అవకాశాలు వచ్చే వాటిని అస్సలు వదులుకోకండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఈ వారు మీకు వీలైతే రేపటి రోజు పేదవారికి ఆహారదానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది సర్వదేవతల యొక్క అనుగుణం కలుగుతుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏలోటు ఉండదు రాబోయే రోజుల్లో లాభాలు కలుగుతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు తదుకోకండి ఈ వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సంపద విషయాలు ఎవరికి కూడా చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే అస్సలు కొంతమంది ఓర్వలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది మరి ఆ స్త్రీ ఏ పేరుతో స్టార్ట్ అవుతుందంటే ఎస్ ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు మీ జీవితం అద్భుతంగా మారబోతుంది మీకు కలిసి వచ్చే అదృష్టంగా ఎంతో అదృష్టం రాబోతుంది కాబట్టి రేపటి రోజు ఈ స్త్రీ మీ జీవితంలోకి ఆహ్వానించండి అంతేకాకుండా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు మీకు నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు నలుపు పసుపు తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు నాలుగు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మంచాలని ఫాలో